పట్టాభి పేల్చిన పేరన్ విడు ఎనిమిదవ పాదం ముప్పై ఐదు ఇరవై కయిత నా దయిత అనే పుస్తకాల్లో ఇప్పుడు మనం చెప్పుకోండి నీవు అనే కవిత మన్ మానసమతి సీతల హిమవత్ శత సానుగుని కరవాసురుగా నీరవాస్రుగాధ విని వచితి వాను నా లోపల మధుజీవనరహిత రుద్ర సీతు జ్వజ్వల్య ప్రణయ పవన నయనముల జూతు అగ్ని రథాంతములను విదంచు నా కాసు ఊగాడు విధుర డోలలును నా హస్తగతాసు నా బ్రతుకు నిరర్ధక వ్యర్థవీత హేతు నీ వత్తుల అభివర్ధకమైన క్రియాధ హేమంత సమాధిని నిధురించు మదాయు నా జీవితపు చుగాదిని నువ్వు వాయు మరల విరియు హసనమ్మున శిథిర చిత్తదారు నా శోకపు వసనమ్మున నీవు జలతారు మా ముళ్ళ బతుకు సందున నగున్ కుసుబాపు నువ్వు కాంక్షిత మనమందున కదలు తీవో నిందుగాంచక సుఖానికి శకయించును చక్షు విరహ విషము తెలువానికి ముసిత ఛత్రముని ఇది హేమంత సింధు విజరుండ వినామిత్రం నాకు వినా బంధు ప్రణయముల మరువాటిక పైన సమయానికి సంకిళ్లను కట్టి నావు కవుగిళ్లను ఆనంద శ్రే ఉన్న వియటూ నీ నవ్వుల సీధు హా నన్ను కవుగలించునపు కవుగలింపుతు నా ప్రేయసివి అవుదు అదరదు నీ పద జంపలవి నేనాజాను విసరుతునడు దిశల చంపల ఇటువ చివా ప్రణయాభిషేక్ ప్రణయంబను మరకతమణి నాదురలాటమునదిద్దిద్ది ప్రసాదించి నావు రమణి మహారాజ పదవి సిద్ధి అల్పులు గద అవలినంతిన మహీజాని నీచిత్తమునాయనంత సామ్రాజ్య రాజధా కూడా ఛత్రంబకు కప్పు నన్ను విశ్వస్థరి అంత చూడ సఖియ నీరు చిన్నీక్క

వందిమములు పలుకు సారిపోరు స్థలం బ్రాలు సో పోయి మయూరములు నటనమాడు కిరణములు వరచి బ్రాడు లక్ష కోలములు పాడు ఊర్వినంత ఉత్సవ సరుకు దాన దాసజనము రోజ ఫి పసిండిసిండి సుఖపాద శివ గడ్డిపూడు పాద పూజ ఏనున్నడయాడు క్రోధ కామములకు భిక్షలందరి కురి శిక్ష కంటకాలకు ఆత్మహత్ విడులు విడులు భ్రాంతి నాట్యమాడులు ప్రతి చోట అమర కాంతి ప్రణయ శాంతి ఏనున్నడయాడు నేనన్న ధరన్ పరా భూచక్రములోని శత్రు రాజులంతా వచ్చి నాకు కానుకలను కప్పమిత్రు జగతి నంత శక్తిశాలి శివుని కంటు కల్పించిన అట్టిమేటి మరుడు కూడా నాకు బంటు రాజరాజశిఖామణిని జగజ్జేతన బుధు సొమ్ము నిర్మిష్ి శిఖరధరణి ఉదాసమస్థాన మంటపం నా సభస్తలములోన సకల కవీర్పరుడు ఇచ్చవచ్చినటుల పాడుతుండ్రు పాడుతుండ్రునిచ్చ کلو جن کن چمر کبھی منوہر رومیو جولیمچر ہٹا ریجی سپونی سرپن کرتے సుఖాబ్ది కట్టించును కను కనులన భరతావని నోము పంట వాల్మీకి కవితన విను తాన తదుపు మంట పే రామాయణ ప్రేమగా అవులా అది సుధావ్యధార్చి ప్రకృతిలోన ప్రణయా గిరిక గిరికూర్చి వర్ణించుట భట్టుమూర్తి ಅಜುಗೋ ವಿನು ಅಲ್ಲಸಾನಿ ಪರುಗು ಚೊನ್ನ ಮೃದು ಪದಾರ ಬರುದಿನಿ ಚೆನ್ನದಾನಿ ನಿಭೃತ ಮನೋರಹಸ್ಯ ನಡಬೋದಟ ಪರುಳ್ಳ ಪಡಬೋದಟ ಪರುಳ ತೋಟಿ ನೀ ಗುಂಡಿಯ ಅಂತಿ ಪರ ಮಹಾಭಾಗ್ಯ ಮುಂಡು ಮಾಡಿ ನನು ಸೇಂಪಿಂಗುಚ್ಚರ ಪತಿತಾವನಿ ಪೈನ ನಿನ್ನು ವಾಟವತ್ತು ಪಗಿದಿ ನೀವು ಪ್ರಣಯ ಸುಧಲ ತೋಳ ನನ್ನು ಅಭಿಷೇಕ ಸಲಿಪಿನಾಳು బాహు పంజరములోన ప్రణయ రాజ్య మహీజాని పదవి నిచ్చినావు సన నువ్వు నాదు మహారాణి భిక్షుడు పొడవి ఎంత పుష్యమాస రత్నకాలిక సీతమంత గిణ మంద గణంగి ఉంది శవము పోలి కట్టి చినిగినట్టి పాత గుడ్డ పీలకి నడుచుతున్నా వడుకుతున్న బీదపా కనుకమల కనలుతుంది జఠర జ్వాలిక నోరు విప్పలుడువరా పుత్తనారిక కదలుతుంది కుష్ఠరోగి వేలిపోరి కలరు భాగ్యవంతులప్పుడు హంస కూలి కల్పముల సహించి నిరసిత ప్రణాళిక విధము నుండి వ్యర్థ జన్మపీ వివిధము మంది అది

ఆకదమున అచ్చు తప్పు తెల్లవారుదాము కొవ్వు వత్తి వెరువ కారవ నింగి కొప్పు లోని సన్న జాజిపు ఇదిలేని కొడబలి ఒక్క ఈక కుక్కోక పగిరిపోయిన కే గాజు మొక్క సదరు జబ్బ చ్రావెడి కాగితప్పుడవ బ్రాగట్టు వంపక వలపలికి చిన్ని కడవ వెన్నకుడ వెన్నకుండ ಮಾರಸಿ ಸರಸು ಸರಸಿನ ಪ್ಯಲಕ್ ವಂಗಕಾಯ ಕಾಯ ತುಡಿಮ ಪಸರ್ ಹೆದು ಮಂಡಿ ಪೋಯಿದುಸ್ ಹೆದು ಇಗಿರಿ ಪೋಯನಿ ಸುರಸುರು ರಾಗ ತೋತು ತೊನ್ಲ ದಿಷ್ಯಷಿ. பிட்டினதீ நந்தன பிட்டினதீ நந்தன அனுங்கு நந்த நாம நதி நந்தன் மெயி குந்தன மட்டுல குந்தனட்டு மந்த மெந்த நந்தன் சுரள கித்து வந்தமுழனானந்தன சந்தன தம்பூல தாம்பூலமுல் தனயமு யாகமு நந்தன் అన్నింత దిన వృద్ధినందు చుందన రారుత నానందన ధారుని సంక్రందన పట్టణపునందనా వణమాడి పడిందన నేను తన తునుతన యాగము మైనందు బుట్టనడినందన సంవత్సరమున వలమై నందన మా అనుంగు అనందన నా మనుది మదీనందన తీరు క్షణంగరము జీవితము నోటికి అందిమ్ము చషకమ్ము సకి ఏటికి చనిపోయిన అనురాని రేపుంతలపన్ సుఖవంతుడవే నేటి రేపు భావి జీతీ భీతిని గతశనము గత వ్యసనము లేకుండు రీతిని ఏనాటికి పరిష్కరింపను सरायि नि प्रियसाखि कडुं प्रीति मधुपात्र रसांकितं गाव्यं लतो मधुमासमावनिन् श्राव्यमुगपाडु समीपमुननीव अधिनाकम्मु विधिम्भाव्यं मीदि मरिकोरकी मी सुला सुलतान्नतरङ्ग मरिकोरकम्भापरिष्पं कज्जिम्पुततिम्मा वीडब्बुरन् चेडब्बुनन् ూరమున మృదంగం పవల్ నిసి గల బిడారము జగంబిది జగంబితి విసీర్ణమగుడారం క్షణముండి తన దారి తనదారి సుల్తాను పిమ్మట సుల్తానది ప్రక స్వరతాను సింహాసన మందుండు జలజారు జనదారు సంభారి సంపన్నుడు అవేదమది అవీరమదిరాక్షీ మదిరం బియ్యంగా నా భాగ్యమప్పుడు పండు భాగ్యమపుత్తి వసనంబు భానుడి చిత్తర పేసి మదిరాభామిని రధల ముద్దుడి మీ జీవమ్ము విహంగము భంగిని రయగా జగమ్ముల నీవు బ్రతికేదానికి హాజిప్రియ कडुन्ध्राचुन्मेरिक मजानुकजेयुल शीघ्रं मे अरजेरिलतो नुचिरारु महाधिक सुखप्रद सुखं भस्वादनभाग्यमु मरे मानवजन्मम्बु वा वातूलमुय दिवीति कडुलोल दिवि, सुखवन्तमुगा गडुपमु

ಅಸಹ್ಯಮನ ಪಂಡಿತಾವು ವಿನವದ್ದು ನಗೂಡಿ ಸ್ವರತ್ರ ಕ್ಷಣಿಕಾಲಭು ಮೇ ಬ್ರತುಕ ವ್ಯ ಸೇಖ ಸುಖಸಾಗರ ಪಾಡವಿರುತು ಮತ್ತುಗ ಮಧ್ಯಂಬು ತಾವುತು ಸನಾಮತ್ ಸುಖಡು ವಲಿಕರ ಬತಿಕೆ ಮುನ್ನಾಡು ಗಡುಪಡಿ ವೇರು ಗಮ್ಮತ್ತು శుశమాసర పరిశ్రదక యాత్రి విచారక క్షణమాత్ మదీయా ధర్మములకు సాకీ చంద్రముఖి వహింపు మధుప కాదంబరి నిత్య సఖీ కేదారిక నివాసీల సమింపు నా కాదంబరి అంటే మధ్యం వికస్పర సుములను మరలను పెంపవు చచ్చిన వారు తిరిగి రారు ఇక మతానికి మతానికి నడిధారణి

సుగంధము పెరజమ్ము అరూప సరళ బంధము మద్ కోణీకుండా మార్చుతమూ తాపసు తమాపసురందీకోసం తారహితంబు మించి వంక గంతు నిలిచి జంటి ఏకాకి గనిచుల అవని అవని తాను వచ్చు దువని నిలబడినది అలసిటి గది నిచిలంబది జగ జగతి అనిలంబది అఖిల జగతి యోగి భంగి కరుల ముసి కందుని చిత్రపటం బట్టు కదల కుండ కణం భూ కాని అంతనాదు విస్ఫులింగు ఆసప అవసాన పసంతరు నాడి సిరి శిరయను విధములు స్పందించున సరభసముగా నా జుట్టు తమస్సు మేధురముఘముట్టడించు నీదు సదా నిరీక్షంచు నా కోరిక మటుకు మించు మార్కి మిక్కు మింకు మించు మార్కి మందు రవుల తల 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 నీకో నా వండిని సమయం వే చేతుల సాచి యుంటి వేయి కళ్ళ కాచియుంటి హులిని మధు వంటి ప్రణయములు దాచియుంటి

ೇಮಿ ಪ್ರಣಯ ರಾಜ್ಯ ಭಾವಸಿ ಮತಿ ಮರಳಿ ಥನಮು ಬಿಧಿ ನಾದು ಮಾನಸು ತವಿ ವಿಡಂಬ ಸುಧೂರ ಪಾದಧ್ವನಿ ವೀನುರ ಈ ಕಾಳತಮೋಂತರಾಳು ಅರ್ಧರಾತ್ರಿವೇ ಹೊರಧುಹರೀರವಂಶಿಂದು ವಿಂದು కాని నాకు గోచరింపకుంట నీదు మొట్టె రంప మట్టుల విరహమ్ములను కోయుతుండ నిన్ను కోరి చిరము నిరంతము నిరంతరము నీడ చుయువతి వీచియున్నవాడ అరచేతిని పట్టి అసు నీ బొబ్బుల నీ మబ్బుల నీది మును నీది మునుపు கணநாடு முனீதுராக வல்ல மது மதுல்ல முனக்கீக கைகஸ்லபயாரு பஞ்ச பங்காளம்பை நசிம்ப விரிபோபக ஜலஹிமானி மஞ்சுர குசுமாரு பூனி மது மாதமுவத்து கரண் தருணீமணி ரம்மு தரன் நாரோண சுகம்மு கோர்ப திமிராரு நசிஞ்சி கோர்வ ரக்தரோச்சி தோச்சு தாத்திரி ரம்மு மகானந்த தாத்திரி रा रम्मू रातांगी रम्मू ननुजैत पुमनी यो